Friends, welcome back to channel friends. K N R U H S College Narayana University of Health Sciences B P T B Sc M L T and B Sc Paramedical Sciences ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి సో మనకి అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఏంటి అప్డేట్ అన్నా అంటే మనకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. మీ అందరికీ అయితే ఆ- ఆ యొక్క విషయం అయితే తెలుసు. సో ఈ పర్టికులర్ వీడియోలో మనం అయితే ప్రొవిజనల్ గురి మెరిట్ లిస్ట్ గురించి మాట్లాడుకుందాం. సో దీని తర్వాత వచ్చే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, సో ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎలా చేయాలి, అండ్ ఏం మిస్టేక్స్ లేవు అన్న అంటే ఇందులో నేమ్ వచ్చింది. మాకు పర్టికులర్గా మెయిన్ డౌట్ ఏంటంటే అన్న మాకు అన్న మాకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో మా యొక్క నేమ్ వచ్చింది అంటే మా- మాకు సీట్ వస్తుందా అని చెప్పేసి అందరికీ ఉన్న డౌట్. అందరికీ అదే ఉంటుంది, సీట్ వస్తుంది అని చెప్పేసి బ్లైండ్గా ఫిక్స్ అయిపోతారనమాట. సో ఆ, అలాంటిది ఏమి ఉండదన్నమాట. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో మీ యొక్క నేమ్ వచ్చినంత మాత్రాన మీకు సీట్ వస్తుంది అన్న అన్నది కాదు. ఎందుకంటే సో ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇక్కడ మనకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో నేమ్ వచ్చింది అంటే మీ యొక్క నేమ్ వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్లో కూడా వస్తుంది. సో డెఫినెట్గా ఫైనల్ మెరిట్ లిస్ట్లో కూడా వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఫైనల్ మెరిట్ లిస్ట్లో వచ్చినాక కూడా మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వలేదనుకోండి. సో వెబ్ ఆప్షన్స్ అంటే తెలుసు కదా మనకి, కాలేజెస్ ఏవైతే ఉన్నాయో. సో కాలేజెస్కి కాలేజెస్ మీరైతే చూజ్ చేసుకోకపోతే డెఫినెట్గా మీకు సీట్ అనేది దక్కదనమాట. ఈ విధంగా కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వీటిని మీరు చూజ్ చేసుకోకపోతే మీకు సీట్ అనేది దక్కదు. ఓకే. సో ఇప్పుడు మీ ఈవెన్ దో ఇప్పుడు అర్థం చేసుకోగలరు మీరు ఏంటిది, ఈవెన్ దో మన యొక్క నేమ్ వచ్చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ మెరిట్ లిస్ట్లో వచ్చిన తర్వాత మనకి సీట్ రాదు అని చెప్పేసి. ఓకేనా, ఎవరు బ్లైండ్గా ఫిక్స్ అవ్వమాకండి, ఒకటి చెప్తున్నాను. ఓకే. సో మ- మళ్ళీ నా పక్కగా సీట్ రావాలి అంటే ఏం చేయాలి అని చెప్పేసి మీకు కనుక డౌట్ ఉంటే సో ఏం చేశారంటే ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్గా ఈ యొక్క పర్టికులర్ స్టూడెంట్ అయినారనుకోండి. సో ఈ యొక్క పర్టికులర్ స్టూడెంట్ అయినారు. సో నేను చెప్పిన ప్రాసెస్ మీరు చేస్తే ఈజీగా మీకైతే ఒక ఆహ్, ఒకటి అజం ఒకటి అజంప్షన్ అయితే వస్తుందన్నమాట. ఏంటి, సో ఇక్కడ మీకు ఉన్నటువంటి మార్క్స్ ఎంత, అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కి మీకు వచ్చినాయి ఫైవ్ నైంటీ సెవెన్, అంటే టాప్ మోస్ట్ కాలేజ్లో సీట్ రావాలి. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకి ఆ, ఎంత inter inter percentage nine seventy eight వచ్చినాయి అంటే డెఫినెట్గా మనకి మంచి కాలేజ్లో సీట్ అయితే రావాలన్నమాట. సో ఈ రకంగా మీరు ఒకసారి కట్ ఆఫ్ చెక్ చేసుకోవాలి అంటే మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి ఆహ్, క- ఆ, ఏదైతే ఉందో మెరిట్ లిస్ట్ అది తీసుకోవాలన్నమాట. సో సో ఇక్కడ మీరు చూడండి అమ్మా, ఒకసారి అయితే నేను ఇక్కడ మీకు ఈ విధంగా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఈ ఇయర్కి సంబంధించినటువంటి two thousand twenty five twenty six సంబంధించినటువంటి సో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనమాట. సో ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటి అంటే మీ కొరకి నేను సో ఇదంతా అనాలిసిస్ చేసేసి లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి చూడండి లాస్ట్ ఇయర్ ఏ విధంగా ఉందో B Sc allied health sciences courses including B P T and B Sc M L T అని చెప్పేసి ఇచ్చారు. So two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించిన ప్రొవిజనల్ ఫైనల్ మెరిట్ లిస్ట్. ఓకేనా? Okay. So provisional final merit list that's okay.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కనుక ఫస్ట్ ఈ యొక్క నేమ్ ఉంది, శ్రీజ అని చెప్పేసి ఈ రకంగా ఉంది. మార్క్స్ కూడా అన్ని ఒకసారి అయితే చెక్ చేసుకోండి, వెరిఫై వెరిఫై అయితే చేసుకోండి. ఈ యొక్క దానికి ఉన్న ఈ యొక్క దానికి అన్న మాకు ఈ యొక్క మెరిట్ లిస్ట్ మీరు ఇవ్వరా లాస్ట్ ఇయర్కి సంబంధించిన వాటిది మేము కంపేర్ చేసుకుంటాం అని చెప్పేసి అనుకుంటే కింద కనిపిస్తుంది కదా వాట్సాప్ నెంబర్, ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. నేను ఇది డైరెక్ట్గా సెండ్ చేసేస్తాను. సో ఎలాంటి కాస్ట్, ఎలాంటి ఛార్జ్ చేయకుండా, ఎలాంటిది ఏం అడగకుండా సో నేను ఫ్రీగానే మీకు సెండ్ చేసేస్తాను. ఓకేనా? సో ఇది చూసుకోండి ఫస్ట్. సో లాస్ట్ ఇయర్కి సంబంధించిన అంటే మెరిట్ లిస్ట్ చూసుకోండి. సో మెరిట్ లిస్ట్ చూసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేద్దాం మనము అసలైన ఘట్టానికి. ఏంటి అంటే కాలేజ్ వైజ్ అలాట్మెంట్ లిస్ట్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు college wise allotment list. So ఇక్కడ U G allied health sciences admissions under competent authority కూడా college wise allotment list after first phase. First ఫేజ్కి సంబంధించిన వాటిని మాత్రమే పెడుతున్నాను. ఇక్కడ ఇయర్ చూసుకున్నట్లయితే two thousand twenty four twenty five అనమాట. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇందులోకి వచ్చిన తర్వాత మనకి కాలేజెస్ అయితే ఉంటాయి అనమాట. Osmania medical college and course, ఇక్కడ కోర్స్ ఉంటుంది. ఓకేనా? సో కంబైన్డ్గా అలైడ్ హెల్త్ సైన్సెస్ కాబట్టి ఆ యొక్క కాలేజ్ ఉంటుంది, ఆ యొక్క ఆ యొక్క కోర్స్ ఉంటుంది. అండ్ మళ్ళీ ఆ యొక్క కాలేజ్లోనే మిగతా కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉంటాయి. Anaesthesia technology, operation theatre technology, so cardiac and cardiovascular technology, so renal dialysis. ఈ విధంగా ఒక కాలేజ్లో ఉన్నటువంటి ఎన్ని కోర్సెస్ ఉన్నాయో అన్నిటిలో ఎవరెవరికి ఎక్కడెక్కడ సీ ఎవరెవరికి సీట్ వచ్చిందో అవన్నీ కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఏం చేద్దామంటే లాస్ట్కి సంబంధించిన అంటే సో ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క కాలేజ్ అలాట్మెంట్ లిస్ట్ తీసుకున్నాం. సో ఒక ర్యాండమ్ కాలేజ్ తీసుకుందాం. సో అనుకుందాం మనం ఉస్మానియా మెడికల్ కాలేజే తీసుకుందాం. ఇందులో ల్యాబ్ టెక్ని ల్యాబ్ టెక్నాలజీ తీసుకుందాం. ఓకే, డన్. లాస్ట్ ఇయర్ ఎవరికి సీట్ వచ్చింది? వీళ్ళందరికీ సీట్ వచ్చింది కదా. సో ఒక్కసారి చూసుకోండి, కేటగిరీ చూసుకుని చూసుకోవచ్చు. సో ఇంకా ఈజీ అయిపోతుంది. ఇక్కడ శ్రీలక్ష్మి, ఉడుత శ్రీలక్ష్మి అని ఉంది ఫ్రెండ్స్, ఉడుత శ్రీలక్ష్మి ఉంది. So B C A female category and B C A general phase వన్లో సీట్ వచ్చిందన్నమాట, జనరల్ కోటాలో. ఇక్కడ చూసి చూసుకున్నట్టయితే కనుక ఈ యొక్క అమ్మాయి ఈ యొక్క అమ్మాయి ర్యాంక్ వచ్చేసి ఎంత ఉంది? టూ నైంటీ ఎయిట్ ఉంది మెరిట్ ర్యాంక్ ఇది. ఓకే, టూ నైంటీ ఎయిట్ ఉంది. ఒక్కసారి అయితే మనం లాస్ట్ ఇయర్కి సంబంధించిన మెరిట్ లిస్ట్ అయితే తీసుకుందాం అనమాట. ఓకేనా? టూ నైంటీ ఎయిట్ ఉంది కదా మెరిట్ ర్యాంక్. సో ఇది ఇక్కడ మీకు ఇక్కడ ఉంటుంది చూడండి అమ్మా, ఇక్కడ మెరిట్ అండ్ ర్యాంక్ అని చెప్పేసి. So two ninety eight, yup, ఇక్కడ చూసుకోండి. నేను కొంచెం జూమ్ చేస్తాను, ఆగండి. కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఉడుత శ్రీలక్ష్మి ఫీమేల్. అండ్ మీకు ఏ ఎందుకన్నా ఇది చూపిస్తున్నావు అనేది కూడా నేను చెప్తాను ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అంతగాని. B C A category and out of six హండ్రెడ్కి ఫైవ్ ఎయిటీ ఎయిట్ వచ్చింది. ఉస్మానియా మెడికల్ ల్యాబ్ టెక్నాలజీలో సీట్ వచ్చింది ఈమెకి. గ్రూప్ మార్క్లో ఫైవ్ ఎయిటీ ఎయిట్ ఉంటే ఇందులో సీట్ వచ్చింది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ నైన్ అవుట్ ఆఫ్ థౌసండ్కి నైన్ సిక్స్టీ సెవెన్ వచ్చింది ఫ్రెండ్స్. అవుట్ ఆఫ్ థౌసండ్కి నైన్ సిక్స్టీ సెవెన్ మార్క్స్ వచ్చినాయి. సో లేదు, ఈజీ ఈజీ వేలో చెప్తాను నా ఈ యొక్క anaesthesia and operation theatre technology ఉంది కదా. So operation operation theatre technology ఉస్మానియాలో లాస్ట్ ర్యాంక్ ఎందులో వచ్చింది ఒక్కసారి చూసుకోండి అంటే, సో ఇక్కడ మనం చూద్దాం ఒక్కసారి. ఫస్ట్ ఫేజ్, ఇది ఫస్ట్ ఫేజే, మళ్ళీ మనకి థర్డ్ ఫేజ్ వరకు తీసుకుంటే ఇంకా పెద్ద లిస్ట్ వస్తుంది. నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఇది. సో ఎందుకంటే మనకి అంటే వ్యూస్ కూడా మన KNRUHS నుంచి పీపుల్ చాలా తక్కువ మంది చూస్తున్నారు. అందుకొరకు ఏదో నా సబ్స్క్రైబర్స్కి ఇప్పటివరకు తక్కువ మంది వంద మంది చూసినా కానీ వాళ్ళకైనా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను ఇది. ఓకే, సపోజ్ తీసుకుందాం. ఇక్కడ బీసీఏ కేటగిరీ జోఫా జోఫా ఫాతిమా ఉంది. సో తనకి ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది చూద్దాం. టూ not nine rank ఉంది కదా. సో లాస్ట్ ఇయర్ సంబంధించిన అంటే టూ not nine rank చూద్దాం. వెయిట్ మూమెంట్ అమ్మా, టూ not nine yes ఇక్కడ ఉంది చూడండి, జోఫా ఫాతిమా. సో తనకి ఎన్ని మార్క్స్ వచ్చినాయో అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ వచ్చినాయి friends. So out of six హండ్రెడ్కి ఫైవ్ నైంటీ వన్ అంటే చూడండి మీకు మీకు ఎంత వచ్చినాయి ఒకసారి చూసుకోండి. ఎందుకంటే సో దీన్ని బట్టి నైన్ సెవెన్ అవుట్ ఆఫ్ థౌసండ్కి నైన్ సెవెంటీ ఎయిట్ వచ్చినాయి. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే నిన్న మెరిట్ లిస్ట్ రిలీజ్ చేశారు కదా. సో మెరిట్ లిస్ట్ ఎవరికైతే రిలీజ్ చేశారో సో మీ అందరూ అయితే ఈ విధంగా చెక్ చేసుకుంటే కట్ ఆఫ్ అనేది మీ చేతిలో ఉంటుంది. ఏ కాలేజ్లో వస్తుందో ఏంటి అని చెప్ప అని చెప్పేసి మనం పైన పైన అజ్యూమ్ అయితే చేయవచ్చు అనమాట, అజంప్షన్ అయితే చేయవచ్చు. ఓకేనా? సో ఈ యొక్క college result allotment list and లాస్ట్కి సంబంధించిన ఫైనల్ మెరిట్ లిస్ట్ అండ్ మీ యొక్క ఫైనల్ మెరిట్ మీ యొక్క ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే నేను పెడతాను. ఓకేనా? సో మీకు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, సరిపోతుంది. ఓకేనా? That's it friends, and thank you, thanks for watching this.